హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back Honey Baby Ganesh Idols. ముందుగా అందరికీ జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, మన శంకర్ కళా షెడ్ నుంచి అయితే ఫస్ట్ గణపతి అయితే ట్రాన్స్పోర్ట్ అవుతుంది. మనకి కోరుట్ల నుంచి అయితే గుంటూరు అయితే వెళ్తుంది. అన్న వాళ్ళు అయితే గణపతి తీసుకోవడానికి వచ్చారు. మన ప్రాసెస్ చలో పదండి. గణపతి చూసే ముందు ఫటాఫట్ అయితే ఒక లైక్ అయితే కొట్టండి. ఫ్రెండ్స్, మన బజరంగ్ బలి గణపతి అయితే బయలుదేరుతుంది. ఎక్కడికి అనుకుంటున్నారా? మన గుంటూరు అయితే బయలుదేరుతుంది. హాయ్ అన్న, హాయ్ అన్న. మనకి మన శంకర్ కళా షెడ్ లోనే ఫస్ట్ గణపతి మనకి బజరంగ్ బలి గణపతి. అట్లా అట్లా
బాయ్ దిమాగ్ దిమాగ్ మెంటల్ అవుతుంది. బీపీ టాబ్లెట్ దగ్గర పెట్టుకో, బీపీ లేస్తుంది. గణపతి వస్తే చూసుకోవచ్చు. క్రేన్ కూడా ఎక్కేసేసారు, దానికి కూడా పెట్టేస్తారు. చలో మరి మన వీడియోలో ఎవరైనా గుంటూరు వాళ్ళు చూస్తే ఇట్లా ఇప్పుడే లైక్ చేసుకోండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లా మనకి హనీ బేబీ ఛానల్ కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ముందు కూడా ఫాలో అయిపోయింది. చలో మరి లేటెస్ట్ అప్డేట్ కోసం మళ్ళీ ఫాలో అయిపోయింది.
ఎవరెవరు ఎప్పుడు తీసుకుపోయారు కామెంట్ చెప్పండి.
ఆ చలో మరి ముందుగా అయితే కామెడీ చేయండి. మీరు ఒక స్పెషల్ వీడియో అయితే తీసేద్దాం. మరి ఏమనుకుంటారు? శంకర్ కలర్ చెక్ ఉన్నది కాదు, మన శంకర్ కలర్ బోర్డు చూసుకోవచ్చు. Metpally road Korutla Korutla to Metpally road side అయితే ఉంటది. ఇప్పుడైతే క్రేన్ ఎక్కించేసి ఇంతకు ముందు అయితే గణపతి అయితే లోపలికుంటే దాని అయితే క్రేన్ తోటి అయితే లాగేసిర్రు. అన్న ఈ గణపతి తీసిన తర్వాత నీకు ఎట్లా అనిపిస్తుంది?
మైండ్ అవుట్ అవుతుంది గణపతి. గణపతి మన బజరంగ్ బలి ఉగ్ర రూపంలో ఉన్నట్లయితే ఉంది. మనకి నెక్స్ట్ లెవెల్ అసలు గణపతి ట్రాన్స్పోర్ట్ అయితే జరుగుతుంది. మొత్తం చూద్దాం, చలో పదండి.
ఇది అత్తలేదండి.
మాట్లాడుకో.
చలో జై Ganesha, welcome back Honey Baby Ganesh idols. Friends ఇప్పుడైతే మనకి గుంటూరుకి అయితే ట్రాన్స్పోర్ట్ అవుతుంది. గణపతి వచ్చేసి అన్న వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. అన్న మీ ఏం youth?
B S K youth.
B S K
Guntur B S K youth Buran అంటారా బాబు?
బొరాన్ అంటారా బాబు? చలో మరి గణపతి అయితే ఇప్పుడైతే క్రేన్ కూడా ఎక్కిచ్చేసారు. జస్ట్ అక్కడ చూసుకోవచ్చు, మనకైతే ట్రాక్టర్ కూడా పెట్టేస్తారు. చలో మరి గణపతి ఎట్లా అనిపించిందో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. అట్లా జై బజరంగ్ బలి కామెంట్ సెక్షన్ కామెంట్ సెక్షన్ అన్న ఒక్కసారి జై గణేష, గణపతి బప్పా, మంగళమూర్తి, జై బోలో గణేష్ మహారాజ్ కి జై శ్రీరామ్.
జై బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి బప్పా, మంగళ మూర్తి.
వచ్చేసి మన కోరుట్ల శంకర్ కళ ఆర్ట్స్ నుంచి అయితే వచ్చేసి మనకు ఫస్ట్ విగ్రహం అయితే బయలుదేరింది అనమాట. వచ్చేసే ఇట్లా వచ్చేసేదా ఎస్ఎండి దా దేవుడు చూడద్దా, మళ్ళీ నిన్ను చూడాలి, నన్ను చూడాలి, అందరినీ చూడాలి.
చూడాలి చూడాలి.
ఒకసారి అందరు రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
జై బోలా హనుమాన్కి, జై బోలా హనుమాన్కి. ఫ్రెండ్స్ అయితే మనకి ట్రాలీ పైన ఎక్కించేసారు.
ఫ్రెండ్స్ నాకు చూసిరా
అన్న వాళ్ళైతే కొంచెం అక్కడక్కడ ఫినిషింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ మన శంకర్ కలర్స్ లో చాలా మోడల్స్ ఉన్నాయి. అన్న ఒకసారి అయితే ఆ మోడల్స్ ఏంటి చెప్పేసి
మన లాల్ బక్ష రాజా, చించ్పోక్లిచా చింతామణి, సర్కార్ గణపతి, ఏకదంత, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ మోడల్స్ అయితే ఉన్నాయి.
ఏకదంతంగా.
ఈ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ అయితే వచ్చేసి అదిరిపోయే మోడల్స్ అయితే ఉన్నాయి అన్నట్టు మన కోరుట్ల శంకర్ కళ ఆర్ట్స్ అయితే.
చలో మరి
చలో ఇక వీడియోని అయితే చూసారు కదా, మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నా. అండ్ ఈ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ గణపతి పండుగ ఎట్లా ఉండాలంటే దేవుడు మిమ్మల్ని చూడాలి, మిమ్మల్ని కంటే ముందు మాత్రం మమ్మల్ని అయితే ఖచ్చితంగా చూడాలి.
అండ్ మీ మమ్మల్ని చూడాలి. అట్లనే ఇంకోటి ఏంటంటే మీ గణపతి ఏమైనా ఉంటే ఇట్లా మన శంకర్ కలర్స్ వెంటనే మీ డేట్ ఎప్పుడు తీసుకెళ్తారో ఫటాఫట్ అయితే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. అది కూడా స్పెషల్ వీడియో అయితే తీసేద్దాం.
అండ్ అన్నకి ఎప్పుడు అన్న మేము ఇలా ఆగమనికి వస్తున్నాం. అండ్ ఇక్కడ యూట్యూబ్ ఛానల్ ఉన్నది కదా, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇయ్యరు అంటే అన్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తారు. Thank you so much. దేవుడు మిమ్మల్ని చూడాలి, నన్ను మాత్రం ఖచ్చితంగా చూడాలి.
వద్దు.